ఇటీవల కురిసిన జోరు వర్షాలకు నిజామాబాద్ జిల్లాలోని రామడుగు ప్రాజెక్టు జలకళ సంతరించుకొని నిండుకుండను తలపిస్తోంది. ఈ సంవత్సరం ప్రాజెక్టు తొందరగా నిండడంతో ఆయకట్టు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జోరు వానలు సహా ఎగువ ప్రాంతాల నుంచి లింగాపూర్ వాగు ద్వారా భారీగా ఇన్ఫ్లో రావడంతో ప్రాజెక్టు నిండుకుండలా మారింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం పన్నెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు సున్నా సున్నా అడుగులు కాగా ప్రస్తుతం పన్నెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది ఒకటి సున్నా అడుగులకు చేరుకుంది. ఇక రెండో పంటకు కూడా డోకా లేదంటూ రైతన్నలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నిండడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రామడుగు ప్రాజెక్టులో రైట్ కెనాల్కు రామడుగు అక్కడ వెళ్తుంది, ఇక్కడ లెఫ్ట్ కెనాలు కోరటపల్లి, సుద్దులం, ఇది కలికోట, మునారాబాద్, అక్కడ క్యాసారము, మైలారము, చెంగల్ దాకా అక్కడ వెళ్తుంది. అంటే మాకు ఏంటంటే రైతులకు చాలా సంతోషము. ఎందుకంటే ఇది నిండదో నిండుతుందో నిండదో అని మాకు కొద్దిగా అనుమానం ఉండే.
మన రామడుగు ప్రాజెక్టు ఇంత తొందరగా నిండుతానే రైతులు ఎప్పుడూ అనుకోలేరు. కాబట్టి ఎప్పుడైనా సెప్టెంబర్ చివరిలో నిండేది. అయితే ఈరోజు రైతుల పుణ్యమని వరుణుడు దేవుడు కరుణించి సెప్టెంబర్ ఫస్ట్నే ఇంత పెద్ద ప్రాజెక్టు నిండడం చాలా సంతోషకరం.
రెండు మూడు రోజులు కురిసిన భారీ వర్షాల వల్ల రామడుగు ప్రాజెక్టు నిండడం రైతుల పట్లన, మా గ్రామ ప్రజల రైతుల పట్లన చాలా ఆనందకరంగా ఉంది.